Welcome to tarot divine messages. Dear viewers, మీ విషయంలో మొదలు కోసం ఎదురు చూస్తున్న వారి పరిస్థితి ఏంటి అనేది ఎనర్జీ రీడింగ్ చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. ఒక వ్యక్తి క్రియేట్ చేయడం కోసం దారులు చూస్తున్నారండి మీ విషయంలో. ఎవరా వ్యక్తి ఏం క్రియేట్ చేయడం చూస్తున్నారు అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి, ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజిల్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారి విషయంలో మొదలు కోసం ఎదురు చూస్తున్న వారి పరిస్థితి ఏంటి ప్లీజ్ చెప్పండి. అనారోగ్య పాలవుతున్నారండి ముగ్గురు విషయంలో దారులు చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా. అండ్ అలాగే ముగ్గురు విషయంలో దారులు చూసిన ఒక ఫెమినైన్ ఎనర్జీ, ఒక మదర్ ఫిగర్, ఓకేనా, తనకి కిడ్స్ కూడా ఉన్నారు. అసలు మొదలు లేదండి మీ విషయంలో. ఏదైతే మొదలు పెడదాం అనుకుంటున్నారో దానికి మొదలు లేదు. ఒక పనిని ఆపేసి ఇంకో పనిని మొదలు పెట్టాలి అనుకుంటున్నారంట, ఓకేనా. మీ విషయంలో ఒక పనిని ఆపేసి లేదా మిమ్మల్ని మీరు చేస్తున్న పనిని ఫుల్ స్టాప్ పెట్టేసి వాళ్ళు ఇంకో పనిని మొదలు పెట్టుకోవాలి అనుకుంటున్నారు. కానీ దానివల్ల మొత్తం ఐదుగురికి ఫుల్ స్టాప్ పడిపోతుంది, ఇంక ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉండదు అన్న విషయం తెలుసుకోలేకపోతున్నారు. ముగ్గురు విషయంలో అనుకుంది జరగదు కాబట్టి ఇక్కడ ఇద్దరుకి వాళ్ళ యొక్క ఫుల్ స్టాప్ని లేదా వాళ్ళు ముందుకు వెళ్ళకుండా వాళ్ళు దారి వాళ్ళ టైం ఆగిపోకుండా వాళ్ళు ఉన్నారు ఇంకా, ఓకేనా. మీ జోలికి రావడానికి అయితే సస్యమీరా ఛాన్సే లేదండి. అన్ని రకాలుగా అవకాశాలు వెతుకుతున్నారంట. ఎన్ని రకాలుగా ప్రయత్నాలు చేసినా, ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టాలనుకున్నా అసలు ఛాన్స్ లేదండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఇంట్లో ఒకరి విషయంలో ఏదో క్రియేట్ చేయాలి అని అనుకుంటున్నారంటండి, ఓకేనా. బట్ వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది అంటే అమ్మవారి పర్మిషన్ ఇవ్వలేదు, ఏ రకంగా కూడా అన్యాయం చేయడానికి అవకాశమే లేదు. ఇద్దరి విషయంలో వాళ్ళకి ఏ రకంగా అవకాశాలు లేవండి, దారి లేదు, అన్యాయం చేయడానికి అంతకన్నా పర్మిషన్ లేదు, ఓకేనా. ఎవరైతే ఎగరాలి అనుకుంటున్నారో వాళ్ళకి ముందుగా ఫుల్ స్టాప్ పడిపోద్దన్న విషయం అయితే అర్థమైంది, ఓకేనా. ఇంట్లో ఒకరికి ఎవరైతే ప్రయత్నం చేయాలనుకుంటున్నారో ముందు వారికి ఫుల్ స్టాప్ పడిపోతుంది ఖచ్చితంగా అని అయితే అర్థమైందండి. అండ్ అలాగే టవర్ మూమెంట్ చేయాలి అనుకుంటున్నారు, కానీ అది వాళ్ళకి పెట్టుబడి లాభాలు ఇవ్వట్లేదు, అది మాత్రం వాళ్ళు చూ చూసుకోగలుగుతున్నారు. Two is a significant. Time కోసం చూస్తున్న ఇద్దరు పర్సన్స్కి పెట్టుబడి లాభాలు రావట్లేదు, వాళ్ళు గమనించుకుంటున్నారు. అండ్ ఇక మీద ఇంకా క్లారిటీ కూడా వస్తుంది వాళ్ళకి. అండ్ వాళ్ళు కనిపించకుండా ఏదో ట్రై చేద్దాం అనుకుంటున్నారంట, బట్ కూర్చొని అయితే చూస్తున్నారు. వాళ్ళు ఎక్కడైతే ఉన్నారో ఏదైతే చేస్తున్నారో అలా చూడడం తప్ప మొదలు లేదండి. అదే వారి యొక్క కర్మ.
ఎవరైతే అవకాశంగా తీసుకోవాలి అనుకుంటున్నారో, అవకాశం కోసం ఎదురు చూస్తున్నారో, ఇంకో ఫార్టీ ఇయర్స్ అండి వాళ్ళు డబ్బులు వస్తాయి డబ్బులు వస్తాయి అని ఎదురు చూడడం తప్ప ప్రయోజనం లేదు. ఓకేనా? మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళిపోతారు. వాళ్ళు మాత్రం డబ్బులు పోగొట్టుకోవడానికి ప్రయత్నిస్తూ డబ్బులు పోగొట్టుకుంటూ ఉంటారు. వాళ్ళు ఎప్పటికీ కూడా నిలబడలేరండి. మీ వెనకాల గోతులు తవ్వుతున్న వాళ్ళు ఎప్పటికీ నిలబడలేరు. ఇప్పుడు ఏదైతే పరిస్థితుల్లో ఉన్నారో ఇంకో ఫార్టీ ఫోర్ జీరో ఇయర్స్ అండి, ఖచ్చితంగా ఛాన్స్ లేదు. ఓకేనా? అండ్ హ్యాపీ ఎండింగ్ కన్ఫర్మ్, అది ప్రొటెక్టెడ్ కూడా అండ్ అది డివైన్ డిసిజన్. ఓకేనా? స్టక్ అయ్యేలా చేయలేరండి, ఇబ్బంది పెట్టలేరు, స్టక్ అయ్యేలా చేయలేరు. చేసిన నెగిటివ్ అన్నీ రివర్స్ అయిపోతున్నాయి. ఎవిలై చూపి ఎవిలై చూపిస్తున్నారు. వాళ్ళ ఇంపాక్ట్ చాలా చేయాలని ట్రై చేస్తున్నారు, కానీ దేనికి పర్మిషన్ లేదు. ఎవరైతే నెగిటివ్ ఎనర్జీస్ చేస్తారో, ఎవరైతే టైం కోసం చూస్తున్నారో వారి జీవితాలను నెగిటివ్ ఎనర్జీస్ వల్ల వాళ్ళ జీవితంలో బ్యాలెన్స్ లేకుండా చేసేసుకున్నారు. ఓకేనా? వారి లైఫ్ అంతా కూడా ఒకవైపు పడవ బరువుకి ఒకవైపు వంగిపోయినట్టుగా వాళ్ళ లైఫ్ అంతా ఒకవైపు అయిపోయింది. ఇంకా లైఫ్లో ఇంకొక పార్ట్ హ్యా సంతోషం, హ్యాపీనెస్ ఏమీ లేదు. పార్ట్నర్ సన్ పార్ట్నర్తో మంచిగా మాట్లాడడం కావచ్చు, ఎమోషనల్ సపోర్ట్ నిల్, అసలు అసలు ఏమీ లేవు, జీరో. ఈ ముగ్గురు వ్యక్తులండి. ఓకేనా? ఐఫోన్ యూస్ చేసే వ్యక్తి, చాయ్ is a significant, and అలాగే టైం కోసం చూస్తున్న ఈ పర్సన్ హౌస్కి సంబంధించిన వ్యక్తి లేదా హౌస్ ఓనర్స్ అన్న. ఓకేనా? దారులు చూస్తున్నారు కానీ అసలు క్రియేట్ చేయడానికి దారి లేదు. నలుగురు విషయంలోని పరువు తీయాలనుకుంటున్నారు, అవకాశం లేదు. ఖచ్చితంగా నిలబడి తీరుతారండి. ఓకేనా? ఖచ్చితంగా నిలబడి తీరుతారు. మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్. ఒంటి కాలు మీద హార్ట్ బ్రేక్ చేయలేరు చాలా వేగంగా. ఓకేనా? In November month is a significant. Up to five weeks అండి. ఫైవ్ వీక్స్లో మీకు ఫుల్ క్లారిటీ వచ్చేస్తుంది. అండ్ ఎవరైతే మీ విషయంలో ప్రయత్నాలు చేయాలనుకుంటున్నారో వాళ్ళు ఇంకా చేయలేరు అన్న విషయం కూడా వాళ్ళకి అర్థమవుద్ది. ఎస్, క్రియేట్ చేయలేరండి మీ విషయంలో, అస్సలు క్రియేట్ చేయలేరు. వాళ్ళ పరిస్థితి ఎలా ఉందంటే ఒకవైపున ప్రయత్నిస్తున్నారు, డబ్బులు వేరే వాళ్ళకి ఇస్తున్నారు, డబ్బులు పోతున్నాయి, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి అవకాశం లేదు. అండ్ నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారు, చేసిన రివర్స్ అయిపోతున్నాయి. దానివల్ల నెగిటివ్ ఎనర్జీస్ చేసి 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 ఏంటంటే క్యూ is a significant. ఒక రకంగా క్యూ కడుతున్నారు, క్రియేట్ చేయలేకపోతున్నారు, క్యూలో పంపిస్తున్నారు, లేదా క్యూలో ఏదైనా క్రియేట్ చేయాలి, ఒకరి తర్వాత ఒకరు ఏదైనా క్రియేట్ చేయాలి. హార్ట్ బ్రేక్ చేయడానికి పర్మిషన్ లేదు. ఓకేనా? సో ఏంటి అంటే కనిపించకుండా ఏది క్రియేట్ చేయలేరు. అండ్ మీరు నిద్రపోతున్నా సరే మీ డివైన్, మీ ఏంజల్స్, మీ protection twenty four by seven three hundred sixty five days me divine టీంలో ఎవరో ఒకరు లెగ్సే ఉంటారు. ఓకేనా? మీ డివైన్ టీము చూస్తూనే ఉంటారు, నేచర్ చూస్తూనే ఉంటుంది. ఓకేనా? మీ చుట్టూ మిమ్మల్ని ప్రొటెక్ట్ చేసే ఏంజల్స్ చాలామంది.
ఓకేనా? లెగ్సే ఉంటారు వాళ్ళు, ఇంకా వాళ్ళకి స్లీప్ అలాంటిది ఏమీ ఉండదు. ఓకేనా? సో ఏంటి అంటే ఎవరికి కనిపించకుండా బాధ పెట్టాలి, లేదా ఎవరిని ఎవరికి దొరకకుండా తప్పించుకోవాలి, లేదా మీరు నిద్రపోతున్నప్పుడు లేదా ఏదైనా పని బిజీగా ఉన్నప్పుడు వెన్నుపోటు వేయాలి, వెనక నుంచి భయపెట్టడానికి ట్రై చేయాలి, ఇలాంటివన్నీ అసలు జరగవు. ఓకేనా? క్రియేట్ చేయలేరండి. క్యూలో ఒకరి తర్వాత ఒకరు వాళ్ళ ఏజ్ కర్మ లేదంటే వాళ్ళు చేసిన ఏదైతే పాపమో ఏదైతే ఉందో దానివల్ల ఒకరు ఒకరు ఫ్రేమ్లోకి వెళ్ళిపోతారు తప్ప మిమ్మల్ని మాత్రం ఏమీ చేయలేరు, మీ దాకా కూడా ఎవరు రాలేరు. ఓకేనండి? ఖచ్చితంగా ఇంట్లో ఇద్దరు నిలబడి తీరుతారు, ఇంట్లో ఇద్దరు సంపాదించి తీరుతారు, ఇంట్లో ఇద్దరు వాళ్ళ యొక్క పర్సనల్ లైఫ్ని సక్సెస్ఫుల్గా లీడ్ చేస్తారు. ఓకేనా? ఇంట్లో ఒకరు ఏదో ప్రయత్నం చేస్తున్నారంట, బయటకు వెళ్తున్నప్పుడు ట్రావెల్ చేస్తున్నప్పుడు ఇబ్బంది పెట్టేయాలని ఇంట్లో వాళ్ళు అనుకుంటున్నారంట, వాళ్ళ మీదకి రాకుండా. దీని ద్వారా ఏంటంటే ఇంట్లో ఇంకొకరు కూడా మిమ్మల్ని ఎవరినైనా ఇబ్బంది పెడితే ఆ పర్సన్ని ఆ పర్సన్ సిస్టర్ని కూడా ఇబ్బంది పెట్టేయచ్చు, వారి జీవితాలను కూడా తలకిందులు చేసేయచ్చు అని ఆలోచిస్తున్నారండి. కానీ మూమెంట్ లేదు వాళ్ళకి, అసలు మూమెంట్ లేదండి. వెన్నుపోటు వేయలేరు, ఛాన్స్ కూడా లేదు. ముందుకు వెళ్లకుండా చేయాలని ప్రయత్నాలు చేస్తారు కానీ అవకాశం లేదు. సాడ్ చేయలేరు. Happy ending confirm, happy ending confirm అండి. అది ఆల్రెడీ డెస్టినీ, దాన్ని ఎవ్వరూ కూడా మార్చలేరు. ఎస్, వెన్నుపోటు వెయ్యాలి అని ఎవరైతే అనుకుంటారో వాళ్ళు మీకు వెన్నుపోటు వేయలేరు, కానీ వాళ్ళకి కొత్త శత్రువులు పుట్టుకొస్తారు. ప్రయత్నించిన ప్రతిసారి వారు ఒక శత్రువుని కొని తెచ్చుకుంటారు. ఎవరైతే డబ్బులు ఇచ్చి డబ్బులు తీసుకున్నారో వాళ్ళకి వాళ్ళే, మళ్ళీ మీరు కాదండి. ఎవరైతే ఇప్పుడు వీడియో చూస్తున్నారో వాళ్ళకి ఎలాంటి శత్రువులు లేరు, అండ్ మీరు ఎవరిని శత్రువులుగా భావించట్లేదు. బట్ ఏంటి అంటే మీకు వెన్నుపోటు వెయ్యాలి అని డబ్బులు ఇచ్చి రెడీ చేసిన వాళ్ళు కావచ్చు, లేదా ఏదైనా క్రియేట్ చేస్తానని మీ దాకా రావడానికి ట్రై చేసిన వాళ్ళు, పెండింగ్ పెడుతున్న వాళ్ళు, వీళ్ళు వీళ్ళు ఎవరైనా సరే ఇచ్చిన వాళ్ళు తీసుకున్న వాళ్ళు కొత్త శత్రువులు అయిపోతారు. వాళ్ళకి డబ్బులు తీసుకున్న ప్రతి ఒక్కరు, డబ్బులు ఇచ్చిన ప్రతి ఒక్కరికి శత్రువులు అవుతారు. బట్ మీ విషయంలో ఏమీ క్రియేట్ చేయలేరు. ఇంకా వాళ్ళ లైఫ్ వాళ్ళ కర్మను బట్టి వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు. ఓకేనా? వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ ప్రస్తుతం మీ విషయంలో ఏదైనా ఒకటి క్రియేట్ చేయాలి, మొదలు పెట్టాలి అనుకుంటున్న కార్మిక్స్ యొక్క సిచ్యువేషన్ అండి, వాళ్ళ యొక్క energy reading two six two six comment చేయడం మర్చిపోద్దు. Thank you for watching.